పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథ వాక్య ధ్యానానికి ప్రభు అయిన యేసయ్య పేరిట ప్రేమతో మిమ్మందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. దయగల దేవుడు, కృపగలిగిన తండ్రి, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు మీ కుటుంబాలను, మీ బిడ్డలను అపారంగా ఆశీర్వదించి దీవించాలని ప్రభు సన్నిధిలో గోజాడి ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈరోజు మనం ధ్యానించబోయే దేవుని వాక్యం మన స్థితిని, పరిస్థితిని మార్చేది ఉపవాస ప్రార్థన. పరమ దుర్మార్గులు, క్రూరులు అయిన నినివే ప్రజలకు దుర్గతి కలగబోతోందని ప్రకటించి పరివర్తన చెందేందుకు దేవుడు వారికి ఒక అవకాశం ఇద్దామనుకున్నాడు. ఇది నినివే పట్టణస్థుల యొక్క చరిత్ర. లక్ష ఇరవై వేల మంది ఉన్నటువంటి పట్టణం పాపభూయిష్టమై జనులందరూ చెడు మార్గాన్ని పట్టి దేవుణ్ణి మర్చిపోయినటువంటి స్థితి. వారందరినీ దేవుడు మార్చాలనుకున్నాడు. ముందుగా వారిని హెచ్చరించాలనుకున్నాడు. ఆ హెచ్చరికలను బట్టి వారు మారు మనస్సు, హృదయ పరివర్తన చెందితే రక్షించాలన్నది దేవుని యొక్క ప్రణాళిక. దాని కొరకై ఆ ప్రకటించడానికి ఓ ప్రవక్తని ఆయన ఎంచుకున్నాడు. ఆయన పేరే యోనా. మనం యోనా గ్రంథం చదువుతూ ఉంటే ఆయన్ని నినివే వెళ్ళి ప్రజలకి దేవుని వాక్యాన్ని ప్రకటించు, బోధించు, గద్దించు, హెచ్చరించు అని చెప్పి ఆయనని ప్రోత్సహించి నినివే పట్టణానికి పంపడానికి ప్రభు వెళ్ళమని చెప్తే ఆ పట్టణానికి వెళ్లకుండా, నినివే వెళ్లకుండా తార్షీసు వెళ్లే ఓడనెక్కి కింది మర్మములో, ఓడ మర్మము అంటే కింది భాగంలోనికి వెళ్ళి ఆయన నిద్రపోయాడు, గాఢ నిద్రపోయాడట. యోహా యోనా గ్రంథము మొదటి అధ్యాయం ఐదో వచనములో దేవుడు అతన్ని ఊరుకోలేదు. అయితే యోనా అవిధేయుడై నినివేకు కాకుండా తర్షీసు అనే చోటికి పారిపోయేందుకు ఓడలో ప్రయాణమయ్యాడు. నినివేలోని లక్ష ఇరవై వేల మంది ఉజ్జీవానికి దేవుడు సంకల్పిస్తే ఆ సంకల్పాన్ని నిర్వీర్యం చేసేందుకు ఒక వ్యక్తి ప్రయత్నిస్తే దేవుడు ఊరుకుంటాడా? యోనా ఓడ భయంకరమైన తుఫానులో చిక్కుకుంది. ఆ విపత్తు యోనా అవిధేయతకు దేవుడు చూపిస్తున్న ఉగ్రత అని తెలుసుకున్న మిగతా ప్రయాణికులు యోనాను సముద్రంలోనికి విసిరేశారు. ముందుగా వారు ఇష్టపడలేదు. కానీ అయ్యా, మేము ఒక నిండు ప్రాణాన్ని ఎలా బలి తీసుకుంటాం అంటే యోనా అన్నాడు, చీట్లు వేయండి అని. ఈ విపత్తు అంతా నా మూలానే వచ్చింది ఈ తుఫాను అనగానే వాళ్ళు చీట్లు వేయగానే యోనా గారి మీదనే రాగా ఆయన్ని కాళ్ళు చేతులు కట్టి ఎత్తి పడేశారు.
మనం కూడా మనలో ఉన్నటువంటి ఆ దేవునికి సంబంధించిన వ్యతిరేకత, మన పాపాలు, శాపాలు, మన అన్ని విధాలైనటువంటి దేవునికి ఇష్టం కాని పనులన్నీ కట్టగట్టి ఎత్తి ఆ సముద్రంలో పడవేయబడాలి. అలా పడ్డ యోనా పడి పడగానే సముద్రము నిమ్మలించెను, తుఫాను ఆగిపోయానని వ్రాయబడింది. ఆ విధంగా ఆయన అక్కడ దేవుడు నియమించిన ఒక మహా చేప, మత్స్యం, పెద్ద తిమింగలం, పెద్ద చేప యోనాను మింగగా మూడు రోజులు మూడు పగళ్ళు యోనా చేత బలవంతంగా ఉపవాసం చేయించాడు దేవుడు. మామూలుగా ఏదైనా ఒక వస్తువును మింగితే అది అరిగిపోతుంది, కానీ యోనాని మాత్రము చేపని ఏమీ చేయనీయలేదు. మూడు పగళ్ళు మూడు రాత్రులు దాని కడుపులో ఆయన పశ్చాత్తాప ప్రార్థన చేసినట్లుగా మనం యోనా గ్రంథంలో చదువుతూ ఉన్నాం. తాను మోకరించి, యోనా చేప గర్భములో మోకరించి పశ్చాత్తాప ప్రార్థన చేశాడు. తాను నినివేకు వెళతానని మొక్కుబడి కూడా చేసుకున్నాడు. అయ్యా, వెళ్ళే చోటికి వెళ్లకుండా, నువ్వు వెళ్ళమన్న చోటికి వెళ్లకుండా నేను మరో చోటికి, నా ఇష్టం వచ్చిన చోటికి వెళుతున్నాను అని పశ్చాత్తాపపడి నువ్వు వెళ్ళమన్న చోటికే వెళతానని మొక్కుబడి చేశాడు. అప్పుడు దేవుడు ఆజ్ఞ అయ్యేగా ఆ చేప అతన్ని ఒడ్డున కక్కేసింది. వెంటనే యోనా నినివే పట్టణానికి వెళ్ళి దేవుని మాటలు ప్రకటించాడు. రమారమి మూడు రోజుల ప్రయాణం అంతా, అంత మహానగరం, క్రీస్తు పూర్వం ఉన్నటువంటి పట్టణాలలో ఇదో మహాపట్టణం, అంత విశాలమైన పట్టణం, లక్ష ఇరవై వేల మందికి పైగా ఉన్నటువంటి పట్టణంలో మన యోనా గారు ఎంత దుర్మార్గులో. యోనా నినివే పట్టణానికి వెళ్ళి దేవుని మాటలు ప్రకటించగా అంతటి దుర్మార్గులు అనూహ్యంగా సాధువులైపోయారట. మారు మనసు, హృదయ పరివర్తన చెందారు, దేవుని పిలుపుకి ప్రతిస్పందించారు. మరి తమ ఉపవాస ప్రార్థనలు చేసి తమ దుర్మార్గాలను, చెడ్డ అలవాట్లను, చెడు పనులను వదిలేశారు. అంతకాలం దుర్మార్గత అనే దుర్గంధంతో నిండిన నినివే పట్టణం దేవుని ప్రేమ, క్షమ అనే అద్భుతమైన పరిమళంతో నిండిపోయింది. నరకం ఒక్కసారిగా పరలోకంగా మారితే ఎలా ఉంటుందో నినివేలో ప్రత్యక్షంగా యోనాకు అనుభవమైంది. రగిలే ఒక నిప్పు రవ్వ ఉవ్వెత్తున లేచే మహాజ్వాలను సృష్టిస్తుంది. తాను మారి ఉజ్జీవింపబడి విశ్వాసి తానున్న సమాజాన్ని మార్చి ఉజ్జీవింప చేయగలడు. తాను మారితే తన కుటుంబం మారుతుంది, కుటుంబ యజమాని మారితే కుటుంబం మారుతుంది. అలాగే ఒక విశ్వాసి రగిలే జ్వాలల ఎగిసే మంటలాగా తాను మండి ఇతరులను మండించాడు. ఆ విధంగా యోనా మరి దేవుడు ఎవరో ఎరగని లక్ష ఇరవై వేల మంది నినివే ప్రజలను మార్చడం కన్నా తాను ఎన్నుకున్న తన సొంత వాడైన యోనా ప్రవక్తను మార్చడానికే దేవుడు ఎక్కువగా శ్రమించవలసి వచ్చిందట. నిజమే ప్రియ సోదరి సోదరుడా, మనందరినీ మార్చటానికి ఎవరో ఒక ప్రవక్తో, ఒక గురువో, ఒక దైవ సేవకుడో వస్తే ఆయన దేవుని మాట వినకుండా వెళితే ఆయన మార్చడానికి దేవుడు ఎంతగానో శ్రమిస్తాడు. కనుక అంతటి దుర్మార్గులైన నినివే ప్రజలు ఒక్క యోనా ప్రసంగంతోనే తాము చేసే తప్పని తెలుసుకున్నారు. కానీ దేవునికి ఎంతో సన్నిహితుడై ఉండి ఆయన ఆజ్ఞకు వ్యతిరేకంగా పోవడం తప్పని యోనా కనిపించలేదు. అయితే నినివే ప్రజల దుర్మార్గత అయినా, యోనా చూపించిన అవిధేయత అయినా దేవుని దృష్టిలో పాపమే. నాలాంటి పవిత్రుడు నినివే ప్రజల వంటి దుర్మార్గుల వద్దకు పోవడం ఏమిటనుకున్నాడు యోనా. నేను దేవుని ప్రవక్తను కదా, ఆ పాపుల దగ్గరికి నేను వెళ్ళి ప్రకటించడం ఏంటి అనుకున్నాడు. కానీ నువ్వు నినివే ప్రజలు సమాన పాపులే అన్నాడు దేవుడు. నా మాట వినకపోతే నువ్వు పాపివే. అవిధేయత అనేది పాపమే, విధేయత అనేది దేవుని యొక్క దీవెనే. Obedience is better than sacrifice. బలి అర్పణం, అవిధేయత బలి అర్పణం, విధేయత అనేది బలి అర్పణము కన్నా గొప్పది. దేవుని మాటకు విధేయించే బిడ్డలకి దొరికే దీవెనలు గొప్పవి. కనుక దుర్మార్గులైన పాపులు ఆంతర్యములో పాపముతో నిండిన పైకెంతో పరిశుద్ధంగా నటించే వేషధారుల్లా అంతా దేవుని దృష్టిలో సమానమే అని తెలుసుకోకుండా దేవుడు అందరినీ సమానంగా ప్రేమిస్తున్నాడని, అందుకే దేవుడు నినివే ప్రజలను వదులుకోలేదు, యోనాను కూడా వదులుకోలేదు. మిమ్మల్ని, నన్ను, మనందరినీ ఎవరిని ఆయన వదులుకోవడానికి ఇష్టపడడు. మరి ఆనాటి యోనా ప్రార్థన అతని జీవితాన్ని, నినివే ప్రజల ఉపవాస ప్రార్థన వారందరి జీవితాలనే మార్చింది. నలభై దినాలు కఠినమైన ఉపవాసం చేసి వాళ్ళు దేవుని ఉగ్రత నుంచి తప్పించుకున్నారు. కనుక కోర్కెలు తీర్చే ప్రార్థనలు కాదు కానీ జీవితాలను మార్చుకునే ప్రార్థనలు మనకెంతో అవసరం. కనుక ఉపవాస ప్రార్థన మన జీవితాలు మార్చేది, మన బ్రతుకులు మార్చేది, మనలో ఉన్నటువంటి పాపాన్ని తీసివేసి పరిశుద్ధులుగా మార్చేది ఉపవాస ప్రార్థనే. తలవంచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా ప్రభువా, ఈరోజు మేము ధ్యానించిన బంగారు వాక్యం మరి మా స్థితిని మార్చి, పరిస్థితిని మార్చి ఉపవాస ప్రార్థన అని తెలియజేస్తూ ఉన్నావు నాయన. ఉపవాస ప్రార్థన అనే ఆ గొప్ప ప్రార్థనని మేము ఈరోజు ధ్యానిస్తూ ఉన్నాం. ఏ కుటుంబంలో ఉపవాస ప్రార్థనలు జరుగుతాయో, ఏ సంఘములో ఉపవాస ప్రార్థనలు నిర్వహించబడతాయో, ఏ వ్యక్తి తన వ్యక్తిగత జీవితంలో ఉపవాసం ఉండి ప్రభువా నీ సన్నిధిలో కన్నీరు కార్చి తన పాపాలు ఒప్పుకుంటాడో అలాంటి వారు మరి ఉజ్జీవింపబడతారు, దీవించబడతారు, మరి జీవితాలను మార్చుకుంటారని మాకు ఆత్మీయ పాఠం నేర్పించావు. నీకు వందనాలు, స్తోత్రాలు. ఉపవాస ప్రార్థన యొక్క గొప్పతనాన్ని తెలుసుకునే భాగ్యాన్ని మా అందరికీ దయచేయమని యేసయ్య నీ గొప్ప నామములో వినయంగా బతిమాలి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను, మీ బిడ్డలను దీవించి ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్. Subscribe Mid Studios. God bless you all.